వజ్రకూటంలో కీర్తి సుభాష్ ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు చేసిన 5 సంతకాలపై కూటమి శ్రేణుల సంబరాలు. ఎన్నికల్లో చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పగ్గాలు చేపట్టిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సిపై, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై, మూడో సంతకం పెన్షన్లు 3000 నుండి 4000 రూపాయలు పెంపుపై, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ కోసం, ఐదవ సంతకం యువతలో నైపుణ్యం గుర్తించి వారికి మంచి భవిష్యత్తు కొరకు మొదట 5 సంతకాలు చేయడం జరిగిందని కాకినాడ జిల్లా శంఖవరం మండల వజ్రకూటం మాజీ సర్పంచి, ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు కీర్తి సుభాష్ అన్నారు. ఆ సంతకాలపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా సూచనలతో వజ్రకూటం గ్రామంలో నిరుద్యోగ యువత, భూ యజమానులు, పెన్షన్దారులు, నిరుపేదలు, యువత మరియు గ్రామ పెద్దల సమక్షంలో కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంచి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కేలంగి బుచ్చిరాజు, సకురు విష్ణుమూర్తి, కేలంగి సూర్యారావు, శ్రీపతి వెంకట్రావు, మాజీ సర్పంచ్ కండిపిల్లి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఆ సచివాలయంలో మరి ఫంక్షన్ వీటి మీద ఈ ఫైళ్ళ మీద సంతకం పెట్టడం జరిగింది. అలాగే నాలుగోగా హామీ ప్రకారం మరి ఆకలి తీర్చే ప్రతి పేదవాడికి అన్న క్యాంటీన్ అని పెట్టి మరి గత 5 సంవత్సరాల ముందు మరి మనం స్థాపించడం జరిగింది. ఆ క్యాంటీన్లు అన్నీ కూడా మరి జగన్ వచ్చిన తర్వాత మొత్తం అన్నీ క్లోజ్ చేయించాడు. ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చాలి, ప్రతి పేదవాడికి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో 5 రూపాయలకే భోజనం అని చెప్పేసి మరి పెట్టడం అందరికీ తెలిసిన విషయం. మరి ఆ క్యాంటీన్లు కూడా మళ్ళీ రీఓపెనింగ్ చేస్తూ మరి నిన్నటి రోజున మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క అందరు ఏదైతే నిరుపేదలు ఉన్నారో ఏదైతే వాళ్ళందరి తరఫున కూడా మరి మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాగే మరి ఐదో హామీ కింద మరి మన యువతలో నైపుణ్యం పెంచాలి. అంటే యువతలో ఏదైతే మనం మన యొక్క మనకి ఏదైతే నైపుణ్యత ఉందో యువతకి ఆ నైపుణ్యం పెంచాలనే ఉద్దేశంతో మరి యువత నైపుణ్యం పెంచాలని ఒక ఇది తీసుకొచ్చి ఆ ఫైల్ మీద కూడా సంతకం చేయడం జరిగింది. మరి ఈ యొక్క హామీలన్నీ మరి ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఎన్డీఏ కూటమి మరి గత మొన్న జరిగిన ఎన్నికల ప్రచారంలో ఏదైతే హామీలు ఇచ్చారో మరి హామీలు నెరవేర్చుటకు మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారని చెప్పడానికి చాలా సంతోషకరం. ఎందుకంటే మరి ఆయన మొట్టమొదటిగా మరి మొన్న జరిగిన ఎన్నికల్లో మెగా డిఎస్సి పై తొలి సంతకం చేస్తానని మన కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఎన్నికల హామీల్లో భాగంగా మరి ప్రకటించిన మాటకు కట్టుబడి తొలి సంతకం నిన్నటి రోజున మరి మెగా డిఎస్సిపై తొలి సంతకం చేయడం జరిగింది. మరి ఎంతోమంది మన రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులు గత 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మంచి అవకాశం ఇది. ఎందుకంటే మన రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే, గత 5 సంవత్సరాలు కూడా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలన ఏ విధంగా సాగిందో అందరికీ తెలిసిన విషయమే. మరి మన రాష్ట్రంలో ఒక్క కనీసం ఏదైతే నిరుద్యోగ యువతకున్నారో ఎవరికి కూడా మరి ఎటువంటి ఉద్యోగాలు కానీ ఎటువంటి ఇది లేకుండా మరి అతను పరిపాలన సాగించాడు. మరి ఏదో లాస్ట్లో ఏదో చిన్న డిఎస్సి తీసి ఒక 3000 పోస్టులు డిఎస్సి ప్రకటించడం జరిగింది ఎన్నికల ముందు. కానీ ఈ యొక్క మెగా డిఎస్సి యొక్క దానివల్ల సుమారు 13,000 నుంచి 14,000 మందికి వాళ్ళ నిరుద్యోగులకు మరి ఉద్యోగం కల్పిస్తున్నటువంటి నాయకులు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా చెప్పక తప్పదు. ఇచ్చిన మాట ప్రకారంగా మరి ఆ మాట నిలబెట్టుకున్నారు. మరి ఆయనకి ఈ రాష్ట్ర ఈ ఏదైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరి తరఫున కూడా మరి హృదయపూర్వక మరి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏదైతే అవ్వాతాతలకు ఇంటికి పెద్ద కొడుకులా ఉంటాను నేను అని మరి గత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన ఏదైతే పెన్షన్ ఉందో దాన్ని 4,000 రూపాయలు చేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. ఆ ఇచ్చిన మాట ప్రకారం మరి నిన్నటి రోజున ఆయన మరి సచివాలయంలో మరి దానిపై కూడా సంతకం, రెండవ సంతకం కింద పెట్టడం జరిగింది. మరి గతంలో చూసాం, 500 ఉన్న 200 ఉన్న పెన్షన్ని 1000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అలాగే 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 రూపాయలు చేసిన ఘనత ఒకే టైంలో, అది కూడా విడతలు విడతలుగా కాకుండా ఒకే టైంలో 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. మరి లాస్ట్ మరి ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక హామీ ఇవ్వడం జరిగింది, 3000 రూపాయలు చేస్తాను పెన్షన్ అని చెప్పేసి. 1000 రూపాయలు పెంచడానికి అతనికి 5 సంవత్సరాలు టైం పట్టింది. 250, 250, 250, 250 అలా 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచారు. మీరు ఇక్కడ పెన్షన్ తీసుకునే ఒక వృద్ధాప్య పెన్షన్దారులు కానీ, ఒంటరి మహిళలు కానీ, విడో పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్ ఒకటే ఆలోచించండి. పెన్షన్ స్కీము నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన విజన్ అది. ఆయన ఏంటంటే విజన్ అంటే ఆయన వీళ్ళు గౌరవంగా బతకాలి సమాజంలో, వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాలి అనే ఉద్దేశంతో పెన్షన్ పెంచుకుంటూ మరి రావడం జరిగింది. మరి ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు టైం పట్టింది. ఇప్పుడు ఇదే పెన్షన్ 4000 చేస్తానని మొన్న ఎన్నికల్లో మరి మన చంద్రబాబు నాయుడు గారు హామీ, కూటమి తరపున హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారంగా ఎట్ ఏ టైం ఒకేసారి 1000 రూపాయలు పెంచిన ఘనత మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పక తప్పదు. అలాగే 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పడితే ఒక రోజులో మరి అదే విధంగా మరి గత 3 నెలల ముందు నుంచి కూడా మరి పెన్షన్ నేను పెంచుతానని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారంగా మరి ఈ 4000 కాకుండా గత 3 నెలల క్రితం ఇచ్చిన హామీ ప్రకారం 3000 ప్లస్ రేపు వచ్చే 1వ తారీఖున ప్రతి ఒక్కరు కూడా 7000 రూపాయల పెన్షన్ మరి అందుకోవడం జరుగుతుంది. అలాగే వికలాంగులకి 6000 రూపాయలు చేసిన ఘనత కూడా మరి చంద్రబాబు నాయుడు గారు. ఇది కూడా మరి ఈ యొక్క పెన్షన్దారులు అందరూ కూడా గమనించి మరి ఆయన యొక్క ఇదిని మీరు అందరూ కూడా ఆయన యొక్క కృషిని మీరు అందరూ కూడా అభినందించక తప్పదని చెప్పేసి ఈ సభాముఖంగా మరి తెలియజేసుకుంటున్నాను. ఈ దానికి ప్రత్యేకంగా పెన్షన్ అయితే ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరి తరఫున మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మరి తెలియజేసుకోవడం జరుగుతుంది. అలాగే మరి మనందరికీ తెలిసిన విషయమే.